రమ్య, రమ్య.
ఆ, ఏమైంది?
తరాజు ఇయ్యవానే?
తరాజెందుకే? కూరగాయలు గిట్ట అమ్ముతానవా ఏంది?
కాదే, చీరలు కొనడానికి పోతన్నా.
చీరలు కొనడానికి పోతే తరాజెందుకే? కర్రభుజం ముఖందానా, నీకు పిసలేసిందా ఏంది?
నాకు పిసలేసుడు కాదే, మాంగళ్య షాపింగ్ మాల్ లా కేజీ సేల్ నడుతుందట. ఈ ఆషాఢ మాసంలో కేజీ చీరలు కొంటే హాఫ్ కేజీ చీరలు ఫ్రీ ఇస్తారట.
అవునా?
ఇదైతే మన ఆడోళ్ళకు ఒక మంచి బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. ఇప్పటి వరకు అయితే ఏ షాపింగ్ మాల్ లో కూడా ఇట్లా లేదు.
అవునే, ఎక్కడనైనా కేజీ సేల్ ఉంటది కానీ ఫస్ట్ టైం మాంగళ్యలో కేజీ కొంటే హాఫ్ కేజీ ఫ్రీ అని వింటానా.
ఇనుడు కాదే, నిజమేనే. ఇంకా ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ, రెండు చీరలు కొంటే ఒక చీర ఫ్రీ, ఇట్లా ఆఫర్లు కూడా పెట్టిర్రు.
అవునా?
ఆ, అదే కాకుండా ఇంకా 51 ఆఫ్ ఉందట. ఇంకా ఈ ఆఫర్ వాళ్ళ ఆల్ స్టోర్ లో అవైలబుల్ ఉందట.
అవునా? అయినా తరాజెందుకే? అక్కడ వాళ్ళు జోకిస్తారు కదా.
అంటే ఇంత మంచి ఆఫర్.